ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు అయితా ఉంటే ఐదు నెలల్లో దాదాపు నలభై యాభై మందిని అత్తాకోడళ్లతో సహా కలిపి నలభై యాభై మందిని రేప్ చేసినటువంటి ఈ చేతగాని ప్రభుత్వంలో ఈ లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయింది అంటానికి ఈరోజు ఆర్థిక రాజధానిలో నా లా విద్యార్థిని, మళ్ళీ ఆమెమో సామాన్యురాలు కాదు, లా విద్యార్థిని నలుగురు సామూహిక అత్యాచారం చేసినటువంటి పరిస్థితికి సిగ్గుపడాలి. ఎందుకంటే వీళ్ళు లా అండ్ ఆర్డర్ మీద ఎక్కడా కూడా వీళ్ళకి పట్టు లేదు. వీళ్ళకి పద్నాలుగు సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవటం, లేకపోతే కూటమి ప్రభుత్వం అని చెప్పుకోవటమే కానీ ప్రజల పట్ల ఎటువంటి ఆలోచన కానీ ప్రజల్ని రక్షించేటువంటి దీని కానీ లేదు. వైఎస్ఆర్ Congress పార్టీని ఎంతవరకు అణగదొక్కాలి, వైఎస్ఆర్ Congress పార్టీని లేకుండా చేయాలి అని చెప్పేసి చేసేటటువంటి దాని మీదే దృష్టి పెట్టారు. కాబట్టి ఇన్ని అరాచకాలు, ఇన్ని దుర్మార్గాలు, ఇన్ని రేపులు, ఇన్ని మానభంగాలు జరుగుతూ ఉన్నాయి. సిగ్గు లేకుండా ఇన్ని జరుగుతూ ఉన్నా కానీ ప్రభుత్వాన్ని ఆదేశించేటటువంటి హోంమిత్ర హోంమంత్రి గారు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో జరిగినటువంటి ఇవాళ జరిగినటువంటి రేపుకి సిగ్గుపడతా ఉన్నాం సార్. అలాగే ఈ రోజు అంబటి రాంబాబు గారు మాట్లాడినటువంటి విషయాలన్నీ కూడా నేను విన్నాను. అంబటి రాంబాబు గారితో కూడా నేను కూడా వెళ్ళాను పట్టాభిపురం పోలీస్ స్టేషన్.
ఓకే.
ఎంత జుగుత్సాపకరమైనటువంటి వీడియోలు, ఫోటోలు ఎన్ని రాంబాబు గారి కుటుంబం గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి కానీ, రజనీ గారి గురించి కానీ ఎన్ని ఫోటోలు, ఎన్ని వీడియోలు అధికారిక ఐటీడీపీ సైట్లలో పెట్టినటువంటి విషయాల్ని మర్చిపోయి ఏదో వీళ్ళు పిచ్చి కబుర్లు పెట్టి పిచ్చి మాటలన్నీ పెట్టేసి పెట్టారు, ఆ కంప్లైంట్లన్నీ తీసుకోవాలనా అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. స్వయాన ఇప్పుడు ఉన్నటువంటి స్పీకర్ గారు సార్, స్పీకర్ గారు అంబటి రాంబాబు గారి కుటుంబం గురించి, అంబటి రాంబాబు కూతుర్ల గురించి స్వయంగా పోస్ట్ చేసినటువంటిది. మీకు దమ్ముంటే విచారణ చేయమని అడుగుతా ఉన్నాం. ఇందులో మేమేమి ఇవాళ ఊరక మాట అన్నారనేది కాదు. మీరు ఆయన యొక్క ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో మీరు స్పీకర్ గారి యొక్క ఇన్స్టాగ్రామ్లోనూ వాటిల్లోనూ చూస్తే మీకు దొరుకుతాయి సార్. నిజమైన విచారణ చేయండి. రాంబాబు గారి కూతురు పట్ల కానీ, కుమారుడు వాళ్ళ కుటుంబం పట్ల కానీ తప్పుగా మాట్లాడుంటే విచారణ చేయండి, ఎఫ్ఐఆర్ కట్టండి. ఈ రోజుకి రజనీ గారు, మాజీ మంత్రి రజనీ గారు ఇరవై రోజులు అవుతుంది సార్ అప్లికేషన్ పెట్టి, ఇదిగో నా మీద ఇలాంటి ఇవన్నీ చేస్తా ఉన్నారని చెప్పేసి ఒక్కటంటే ఒక ఎఫ్ఐఆర్ అయిందా? అవ్వదు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు, కూటమి వాళ్ళు పెట్టినటువంటి కేసులు, వాళ్ళు పెట్టినటువంటి పోస్టులు అవి తప్పుగా కనిపించట్లేదు ఈ రాష్ట్ర పోలీసులకి.
వారందరూ కూడా కళ్ళు మూసుకొని ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలన్నింటిని కూడా మీరు చూసి చూడనట్టు ఉండండి అని ఆదేశాలు వచ్చినాయి కాబట్టి ఆ ఆదేశాలకు తగ్గట్టుగానే వాళ్ళు పరిపాలనలో భాగంగా పోలీసులు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఎందుకని ఒక మహిళ మాజీ మంత్రి చేసినటువంటి కామెంట్ మీద, తను ఇచ్చినటువంటి ఆ రిపోర్ట్ మీద ఎందుకని ఎఫ్ఐఆర్ అవ్వలేదనే దానికి ఒక సొల్యూషన్ ఏమన్నా చెప్పారా సార్? అలాగే అంబటి రాంబాబు గారు ఇలా ఇటువంటి పరిస్థితి పట్టాభిపురం పోలీస్ స్టేషన్ లో ఎక్కడైనా సరే మేము ఇవ్వటమే కానీ అవన్నీ చెత్తబుట్టలు ఒక్కటి కూడా కావట్లే. అందుకనే ఈ రోజు అంబటి రాంబాబు గారు పెట్టారు, కొన్ని రోజులు విచారణ జరిగి దాన్ని చేసి వాస్తవాలని మాట్లాడి దాన్ని కేసులు కడితేనా కట్టారు, లేదంటే మాకు చట్టాలు ఉన్నాయి, చట్టాల మీద గౌరవం ఉంది, దానికి సంబంధించి ప్రైవేట్ కేసులు వేసి ఏ అధికారి అయితే చక్కగా దాన్ని విచారణ చేయలేదో, ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయో అన్ని కూడా కోర్టు ముందుకు తీసుకెళ్లి ఖచ్చితంగా వారందరి మీద ప్రైవేట్ కేసులు కూడా వేయటం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
ఓకే.
అలాగే సార్ అలాగే సార్ ఆ గ్లోబల్ ప్రచారానికి సంబంధించి మాణిక్యరావు అన్న ఇందాక మాట్లాడాడు. అమ్మ జగన్మోహన్ రెడ్డి గారంట నేను బూతు బొమ్మలు పెడతాను, లేకపోతే ఇవన్నీ పెడతాను, అందరూ మీరు ప్రచారం చేయండి అని చెప్పేసి మాట్లాడటానికి ఉండొద్దన్నా మాణిక్యరావు అన్న. మీరు అధికార ప్రతినిధిగా ఇప్పుడు ఏదో చైర్మన్ గా కూడా వచ్చారు, కొంచెం ఉన్నదంటూ వాస్తవాలు మాట్లాడారు. ఆయన పబ్లిక్ గా మాట్లాడింది. ఎవరమైనా సరే మనం ఒక పోస్ట్ పెడతాం, ఆ పోస్టుకు సంబంధించి దానికి సంబంధించి మీ అందరు కూడా ఆ పోస్ట్ చేయండి, ఎవరు ఏమంటారో చూస్తానని చెప్పేసి ఆయన పెట్టారు. ఏమన్నా అశ్లీల అశ్లీలమైనటువంటి పోస్ట్ పెట్టారా బ్రహ్మనాయుడు గారు? మొన్న పెట్టింది ఏమైనా ఏమన్నా బూతు బొమ్మలు పెట్టారా?
అంటే అంటే ఇక్కడ మాణిక్యాలరావు గారి ఇంటెన్స్ ఏంటంటే ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా అశ్లీల పోస్టులు పెట్టే కదా అరెస్ట్ అయింది, వాళ్ళ తరపు నుంచి మీరు ఎట్లా మాట్లాడతారు అన్నారు.
ఆహా, అసలు అలాంటి మాటలు ఎవరు సార్ ఎవరు సార్ అరెస్ట్ అయింది? బోరుగడ్డ అనిల్ గురించనో, శ్రీ ఆ శ్రీరెడ్డి గురించనో, లేకపోతే వాళ్ళ గురించి మాట్లాడతా మాకంట కడతారేంటి సార్? అసలు మాకు సంబంధం ఏంది?
ఓకే,
వైఎస్ఆర్ Congress పార్టీకి వాళ్ళతోటి మాకు సంబంధం లేదు అని నెత్తి నోరు కొట్టుకొని వందల సార్లు చెప్పాం. ఇదే డిబేట్లో, ఇలాంటి డిబేట్లో బ్రహ్మనాయుడు గారు
అవునవును అవును. అయితే అయితే ఈ మాట కరెక్ట్గా ఒక సంవత్సరం క్రింద కనుక చెప్పినట్టయితే చాలా అద్భుతంగా ఉండేది, అందరూ కూడా అదే హర్షించేవాళ్ళు. ఆ రోజు చెప్పకుండా ఈ రోజు చెప్పడం అనేది ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది.
సార్ ప్రజల కన్ఫ్యూజన్ లేదు సార్, మీ అందరికీ కన్ఫ్యూజన్ ఉంది. ఎల్లో షేడ్ కప్పుకున్న వాళ్ళందరికీ కన్ఫ్యూజన్ ఉంది, కానీ ప్రజలకేమి కన్ఫ్యూజన్ లేదు. ప్రజలంతా వాస్తవం ఏందో ప్రజలకి తెలుసు. బోరుగడ్డ అనిల్ అనే అతను అతను ఒక సొంత పార్టీ పెట్టుకొని అతనేదో అతని వాళ్ళలో అతను ఉన్నాడు, అతను ఏదైనా తప్పు చేసి ఉంటే మా ప్రభుత్వంలో కూడా కేసులు కట్టాము,
ఓకే, సొంత పార్టీ పెట్టుకొని ఉంటా బోరుగడ్డ ఎందుకు అరెస్ట్ చేయలేదు?
గుంటూరు అరండాలపేటలో కేసులు కట్టాము.
సొంత పార్టీ పెట్టుకున్నా కానీ అట్లా మాట్లాడినా బోరుగడ్డని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అలాగే మీ ప్రభుత్వంలో వచ్చేసి ఏదైనా తప్పు జరుగుంటే మీరు కూడా కేసులు కట్టండి.
పోసాని మురళీకృష్ణని ఎందుకు అరెస్ట్ చేయలేదు?
అంతేగాని సుధారాణి అని చిలకలూరుపేటకు పోయిన చెందినటువంటి వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించిన ఆ కార్యకర్తని ఆ సోషల్
నేను అడిగినట్టు చెప్పాలండి. బోరుగడ్డ సొంత పార్టీ పెట్టుకున్నాడు అనుకో, సొంత పార్టీ పెట్టుకొని మాట్లాడొచ్చా అనుకుందాం, నిజం అనుకుందాం.
అమ్మాయిని
సొంత పార్టీ పెట్టుకొని బూతులు మాట్లాడొచ్చా, తప్పు కాదనొచ్చా?
జైల్లో ఉన్నటువంటి పరిస్థితి ఇదే సార్. ఆడపిల్లల్ని కాపాడటం చేత కాదు కానీ ఆడపిల్లలను తీసుకుపోయి జైల్లో వేసి నరకయాతన పెడతా ఉన్నారు సార్.
వాళ్ళ బెడ్రూమ్ లో దూరటానికి వచ్చా? అప్పుడు మీరు ఎందుకు కేసులు కట్టలేదు? ఎందుకు కట్టలేదు? దానికి సమాధానం చెప్పు.
ఇదే మీరు చేసేది. ఇవాళ వైజాగ్ లో జరిగినటువంటి అమ్మాయి దాని గురించి చెప్పు, నువ్వేం మాట్లాడతావో?
మీరు సమాధానం చెప్పాడా?
నలుగురు సామూహిక అత్యాచారం చేసి ఆ అమ్మాయిని చేసినటువంటి పరిస్థితి ఏందన్నా?
వైజాగ్ లో వైజాగ్ లో జరిగిన దానికి హోమ్ మినిస్టర్ మీరు అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీ గవర్నమెంట్ ఉన్నప్పుడే పోసాని ఉన్నాడు, పోసాని మీద ఎందుకు కేసులు కట్టలేదు?
ఆ మూడు సంవత్సరాల పాపను వదిలిపెట్టరు, చదువుకునే పిల్లల్ని వదిలిపెట్టరు, అత్త కోడళ్ళని వదిలిపెట్టరు, రేపులు చేసి మానవంగాల నుంచి ఇది మానవంగా ఆంధ్రప్రదేశ్ అయిపోయింది, రేపు ఆంధ్రప్రదేశ్ అయిపోయింది.
బోరుగడ్డ ఉన్నాడు, బోరుగడ్డ మీద ఎందుకు కేసులు కట్టలేదు? కొడాలి ఉన్నాడు, కొడాలి మీద ఎందుకు కేసులు కట్టలేదు? వంశీ ఉన్నాడు, వంశీ మీద ఎందుకు కేసులు కట్టలేదు? రోజా ఉంది, రోజా మీద ఎందుకు కేసులు కట్టలేదు?
ఇది ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా ఆ లాండ్ ఆర్డర్ లో వందకు వంద పర్సెంట్ ఫెయిల్ అయిపోయినటువంటి ప్రభుత్వం.
వీళ్ళందరూ మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మాట్లాడినటువంటి వాళ్ళే మీ పార్టీలో ఉన్నారా లేదా? పక్కన పడేసి వీళ్ళు మాట్లాడారా లేదా?
ఇంకా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఇప్పటికి చైర్మన్ పదవి ఇచ్చారని ఏదో ఒకటి మాట్లాడితే తప్పితే ఆ చైర్మన్ పదవి ఉండదని మీరు ఇట్లాంటివన్నీ లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
మాట్లాడింది తప్ప తప్ప తప్పైతే కేసులు ఎందుకు కట్టలేదు? దానికి సమాధానం చెప్పు.
చైర్మన్ పదవి కోసం గడ్డి తినకూడదన్నా, వాస్తవాలను మాట్లాడాలని చెప్తా ఉన్నా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు చిన్నారెడ్డి.
పిచ్చి పిచ్చిగా నేను మాట్లాడలా, మీరు మాట్లాడుతూ ఉన్నారు.
మీలాంటి మలినం తినే బ్యాచ్ కాదు నేను.
జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడని మాట్లాడినట్టు
వద్దు వద్దండి, వద్దండి, పర్సనల్గా వద్దు, పర్సనల్గా వద్దు
చైర్మన్ పోస్ట్ కష్టపడితే వచ్చింది. మలినం తిని సంపాదించుకునే
ఎందుకు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి
సార్, దయచేసి పర్సనల్గా వద్దండి, పర్సనల్గా వద్దు.
నేను. మలినం తినే వాళ్ళు మీరు.
ఏమైనా బొమ్మలు పెట్టారా జగన్మోహన్ రెడ్డి గారు బూతు బొమ్మలు పెడతానని
పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, మలినం తిని మాట్లాడొద్దు, మలినం తిని మాట్లాడొద్దు.
దయచేసి దయచేసి మాణిక్యాలరావు గారు, చిన్నపరెడ్డి గారు పర్సనల్గా వద్దు, పర్సనల్గా వద్దు. సిద్ధాంతాల మీద, పార్టీల పరమైన అంశాల మీద మాట్లాడుకోండి,
పర్సనల్ గా పోవాల్సిన అవసరం లే,
మీ
పర్సనల్గా వద్దు,
వాస్తవాలకే పోతాం.
YCP బ్యాచ్ అంతా అన్నం తినరు, మలినం తిని మాట్లాడుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు నీకేమైనా చెప్పారా? జగన్మోహన్ రెడ్డి గారు నీకేమైనా చెప్పారా అంటున్నా?
చైర్మన్ చైర్మన్ పోస్ట్ కోసం గడ్డి తినేదాన్ని పిచ్చి చిన్నారెడ్డి,
నీకేమైనా చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారు?
వద్దండి.
పిచ్చిరెడ్డి
నీకు అన్నా అన్నా వైజాగ్ లో జరిగిన దాని మీద మా సబ్జెక్టు డైవర్ట్ చేయొద్దు. వైజాగ్ లో ఇలా లా విద్యార్థిని మీద నలుగురు సామూహిక అత్యాచారం చేశారు, దాని గురించి మాట్లాడు,
సబ్జెక్ట్ నేను దాని గురించి మాట్లాడతా. మీరు బోరుగడ్డ, మీరు అన్నారు బోరుగడ్డ వేరే పార్టీ అన్నాడు. వేరే పార్టీ అయినా మీ పార్టీ అయినా తప్పు చేస్తే అరెస్ట్ చేస్తారు అనేది స్ట్రైట్ క్వశ్చన్.
దాని గురించి మాట్లాడు, వైజాగ్ లా విద్యార్థిని గురించి మాట్లాడు, దాని గురించి చెప్పు ప్రజలకి.
ఏ వైజాగ్ లో ఎవడైతే తప్పు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం, దోషులు తీసుకొస్తాం, అరెస్ట్ చేస్తాం.
లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయి
మీరు చెప్పండి, ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు,
రైట్ రైట్ రైట్
వైజాగ్ ఆర్థిక రాజధానిలో కూడా కనీసం గౌరవం లేనటువంటి పద్ధతులు బతుకుతా ఉన్నటువంటి పరిస్థితి, మహిళలు
అమ్మ ఇప్పుడు చెప్పు, నువ్వు నువ్వు ఇప్పుడు చెప్పు. బోరుగడ్డను ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఎందుకు కేసులు కట్టలేదు?
మాణిక్యాలరావు గారు ఒక్క నిమిషం, మాణిక్యాల చిన్నపరెడ్డి గారు
మహిళలుగా ఆంధ్రప్రదేశ్ లో
ఎందుకు కేసులు కట్టలేదు?
చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు ఒక విషయం అండి.
ఉన్నటువంటి పరిస్థితి సార్ ఇది.
పిచ్చలు మాట్లాడతావు.
గతంలో గతంలో మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కనీసం పోలీస్ స్టేషన్లకి ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నేతలు ఒక కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళే పరిస్థితి కూడా లేదు. ఈరోజు మాజీ మంత్రులు కానీ మీరందరూ మాజీ కార్పొరేషన్ డైరెక్టర్ అయినా చైర్మన్ అయినా స్వేచ్ఛగా వెళ్తున్నారు. మీకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో పోలీస్ ఆఫీసుల ముందు పెడుతున్నారు అనేది
ఇలాగ బుద్ధి ఉందా బిఎన్ గారు? నేను చైర్మన్ కోసం గడ్డి తిన్నానంట.
బ్రహ్మగారు ఇప్పుడు చెప్పారు కదా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల
ఎలాగా
వద్దొద్దండి. అది
ఇరవై నాలుగు
మళ్ళీ తిని
యాక్చువల్గా
వరకు తెలుగుదేశం సభ్యులు
మాట్లాడా నేను
పర్సనల్ పర్సనల్గా అట్లా మాట్లాడుకోవద్దండి.
ఎన్ని కేసులు పెట్టారు, ఎన్ని ఎఫ్ఐఆర్లు పెట్టారో మొత్తం లిస్టు తెమ్మనండి.
మళ్ళీ తిని మాట్లాడు. ఏ ముందు ఆయన వెనక్కి తీసుకోమన్నమాట. ఒక
చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి
వైఎస్ఆర్ Congress
మాట అంటే నేను
గారు
పార్టీ వాళ్ళకి ఎన్ని
ఆత్మగౌరవం ఉండేవాడిని.
ఇప్పుడు చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు వారు
అవకాశాలు ఇచ్చారో చెప్పని చెప్తున్నా.
ఒక మాట అంటే నేను ఆత్మగౌరవంతో పుట్టేవాడిని.
మాణిక్యాలరావు గారు మాణిక్యాలరావు గారు ఎంతో కష్టపడి ఆయన ఎన్నో సంవత్సరాలు ఎన్నో సంవత్సరాలు ఫైట్ చేసి ఎన్నో సంవత్సరాలు ఫైట్ చేసి లేదు లేదు ఎన్నో సంవత్సరాలు
నేను ఏదైనా సబ్జెక్టు మాట్లాడతా. గడ్డి తిని కార్పొరేషన్ తీసుకుంటే క్షమాపణ చెప్పాలి, లేకపోతే అతని మీద రేపు పొద్దున్న నేను అట్రాసిటీ కేసు కడతా. బిఎన్ గారు ప్లీజ్, బిఎన్ గారు ప్లీజ్, నా మాట వినండి ఒక్క మాట.
తప్పకుండా తప్పకుండా
నేను గడ్డి తిని కార్పొరేషన్ తెచ్చుకున్నాను అన్నాడు కదా, ఏం గడ్డి తిన్నానో చెప్పమను, లేకపోతే మాట వెనక్కి తీసుకోమను.
వద్దులేండి వద్దులేండి పర్సనల్గా. చిన్నపరెడ్డి గారు ఆయన ఎంతో కష్టపడి
ఏం గడ్డి తిన్నానో చెప్పమను.
జగన్మోహన్ రెడ్డి గారి మీద
కష్టపడి
కాదు, అతను కూడా
ఉన్నటువంటి
లేదు లేదు లేదు
ఇస్తున్నా.
మాట వెనక్కి
నేను ఏం గడ్డి
ఎంతో ఫైట్
తీసుకుంటే బ్రహ్మనాయుడు
తిన్నానో చెప్పమను,
చేసి ఎన్నో కష్టాలు
గారు, జగన్మోహన్ రెడ్డి
లేకపోతే క్షమాపణ చెప్పను,
అనుభవించి ఆ పొజిషన్కి వచ్చి
గారి మీద ఉన్న మాట వెనక్కి తీసుకుంటే ఖచ్చితంగా నేను రెండు సార్లు వెనక్కి తీసుకుంటా.
లేకపోతే ఇదే బయట తీసుకెళ్లి రేపు పొద్దున అట్రాసిటీ కేసు పెడతా. ఒక దళితుడిని కాబట్టి,
వద్దండి వద్దండి వద్దు వద్దు
జగన్మోహన్ రెడ్డి గారిని బూతు బొమ్మలు పెట్టమని, లేకపోతే తప్పుడు ఫోటోలు పెట్టమని, నగ్న ఫోటోలు పెట్టమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని
ఒక దళితుడిని కాబట్టి గడ్డి తిని కార్పొరేషన్ చైర్మన్ తెచ్చుకున్నాడు అన్నాడు కదా, దళితుని కాబట్టి అన్నాడు, నేను కేసు పెడతాను.
వద్దండి కులాల అంశం వద్దండి దయచేసి.
చెప్పేసి నేను అంటున్నాను కదా.
అట్లా అట్లా ఆ విధంగా వ్యక్తిగతంగా కులాలకి ఆ పాటలు తెచ్చుకోవద్దు.
ఆ మాటను వెనక్కి తీసుకోమని చెప్పండి ఫస్ట్.
చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు మీరు వెనక్కి తీసుకోండి మీ మాటలో వచ్చే.
ఎందుకన్నాడు? ఎందుకన్నాడు ఆ మాట?
ఇప్పుడు మాణిక్యాలరావు గారు ఆయన ఎంతో కష్టపడి ఆయన ఎంతో కష్టపడి ఆయన వచ్చారు.
ఎందుకన్నాడు ఆ మాట? ఆయనతో మాట్లాడతాను, నేను మీతో మాట్లాడుతున్నా.
మాణిక్యరావు గారు వెనక్కి తీసుకుంటే.
యాజ్ ఏ జర్నలిస్ట్ నేను మీతో.